ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు గురు పౌర్ణమి శుభాకాంక్షలు. పాఠశాల ప్రధానోపాధ్యాయుని, ఉపాధ్యాయుని, ఉపాధ్యాయ బృందానికి నా వినమ్ర నమస్కారం. వ్యాసం వశిష్ఠ నప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఈరోజు గురు పౌర్ణమి అంటే వ్యాస పౌర్ణమి. వ్యాస మహర్షి జన్మించిన రోజు జయంతి. గురు పౌర్ణమి అంటే అందరు గురువుల్ని పూజించుకోవడం అని భావిస్తున్నారు, అలా చేసుకుంటున్నారు దేశమంతా కూడా ఈరోజు. మరి గురువు అంటే ఎవరు? మనకిప్పుడు మనకి ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు వీరు లౌకిక విద్యని బోధించేవారు. ఇప్పుడు మనం ఈరోజు స్మరించుకుంటున్నటువంటి వ్యాస మహర్షి ఆధ్యాత్మికమైనటువంటి, సత్యమైనటువంటి, శాశ్వతమైనటువంటి సనాతన ధర్మానికి మూలపట్టైనటువంటి వేదాలు ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం, ఇవి అపౌరుషేయాలు. అంటే ఎవరు కూడా రాజదేవి కాదు. సృష్టి ఆరంభం నుంచి కూడా జనాలలో వాడుకలో ఉన్నటువంటి ఈ వేదాలని ఈయన, ఈ వ్యాస మహర్షి అనేది ఆయన పేరు కాదు, అది ఒక హోదా. ఆయన పేరు కృష్ణ ద్వైపాయనుడు. ఆయన వీటినన్నిటినీ కూడా విభాగం చేసినాడు. లోకంలో ఉన్నటువంటి జన వ్యవహారంలో ఉన్నటువంటి రుక్కులు అంటాం వీటిని. ఆ రుక్కులను ఋగ్వేదం, యజుర్వేదం, ఇవి యజ్ఞయాగాదులు, హోమము, నిత్య జీవితంలో మనకు పనికొచ్చే జీవన విధానాన్ని కూడా తెలియజేసేవి. అలాగే సామవేదం సంగీత ప్రధానం. ఈ మంత్రాలు కావచ్చు, ఏవైనా కానీ చక్కటి పాటలు కావచ్చు, ఏ రకమైనటువంటి శృతిలో ఉండాలి, లయలో ఉండాలి, చర్చించేటటువంటిది సామవేదం. అథర్వణ వేదం ఇది ఔషధాలకు సంబంధించినటువంటి ప్రాచీనమైనటువంటి అత్యద్భుతమైనటువంటి భారతీయ విధానం. ఇటువంటి వేదాలని వేరు చేసినాడు ఆయన. ఆయన రాయాల, వేదాలు ఎవ్వరు రాయాల. సృష్టి ఆరంభం నుంచి కూడా ఉన్నటువంటి జ్ఞాన కోశం అది. వాటిని వేరు చేసి ఆయన నాలుగు భాగాలు చేసినాడు. అలాగే ఉపనిషత్తులు, పద్దెనిమిది పురాణాలు ఉన్నాయి మనకి. మహాభారతం, ఆ మహాభారతం వ్యాసుల వారి చేత రాయబడినది. ఆ కృష్ణ ద్వైపాయనుడు ఎప్పుడైతే వీటిని వేరువేరు చేసినాడో అప్పుడు వీటినన్నిటినీ చేసినటువంటి వాడు కాబట్టి వ్యాసపీఠం అది ఒక హోదా.
జ్ఞానాన్ని అందించేటటువంటి గురువర్యులకు ఇచ్చేటటువంటి గౌరవమైనటువంటి వాచకం అది, ఒక పదం. అట్లా ఆయన వ్యాసుల వారైనారు. ఆయన జయంతి. ఇక్కడ ఆయన ఏదో సామాన్యమైన వ్యక్తిగా భావించకూడదు. ఎందుకంటే ఒక్క వేదం మనం చదువుకోవాలంటే పన్నెండు సంవత్సరాలు పడుతుంది. పన్నెండు సంవత్సరాలు. ఎన్ని వేదాలు ఉన్నాయి? నాలుగు. పన్నెండు నాలుగుల నలభై ఎనిమిది సంవత్సరాలు పారాయణ చేయడానికి. వాటికి నోటిలో ఉంటుంది పన్నెండేళ్ళు పఠించినది. మన దేశంలో పదకొండవ శతాబ్దంలో అల్లావుద్దీన్ ఖిల్జీ అనేటటువంటి ఒక వ్యక్తి నలంద విశ్వవిద్యాలయం పైన దండయాత్ర చేసి దాడి చేసి భారతీయ మూలపట్టినటువంటి మన విజ్ఞానం అంతా కూడా ఉన్నటువంటి కావ్యాలు, గ్రంథాలు అన్నిటినీ తగలబెడితే ఆరు నెలలు కాల్పునే పోయినాయి అవి. అంత విజ్ఞాన భాండాగారం అయితే ఆయన దహించి వేసేస్తే అంత తాగిపోలే. ఈ భారతీయ వేద సంస్కృతి గురు శిష్య పరంపరలో గురువులు శిష్యులకు వల్లె వేయించినారు. పన్నెండేళ్ళు ఏదైతే నేర్చుకున్నారో అవన్నీ వాళ్ళ నోటి ఉన్నాయి, నోట్ల పుక్కిట. పన్నెండేళ్ళు నేర్చుకున్నది ధారాపాతంగా చెప్తూ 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 పోతే ఆ వల్లె వేసినది రోజులు అయిపోతాయి, నెలలు అయిపోతాయి. అటువంటి విజ్ఞాన భాండాగారాన్ని మనకు అందించినాడు. కాబట్టి ఈ రోజు ఈ పౌర్ణమి గురు పౌర్ణమిగా మన పూర్వీకులు ఎవరైతే ఉన్నారో వ్యాస మహర్షి దగ్గర నుంచి ఈ రోజు దాకా అనేకమైనటువంటి గురు పరంపర ఎవరైతే ఈ ఆధ్యాత్మికమైనటువంటి ఆచారాలు, సాంప్రదాయాలు, కట్టుబాట్లు, విధి విధానాలు, నిత్య గృహ్య సూక్తాలు. గృహ్య సూక్తం అంటే ఒక గృహస్థుడు ఇంట్లో ఎటువంటి విధి విధానాలు ఆచరించాలా, ఇంట్లో పురుడు జరిగితే ఏమి, మనకి సంస్కారాలు ఉన్నాయి. అంటే పుట్టినప్పటి నుంచి చనిపోయేదాకా సంస్కారాలు ఉన్నాయి. ఎప్పుడు ఎక్కడ ఏమి చేయాలో అప్పుడు అక్కడ అది చెయ్యాలని చెప్పినటువంటివి గృహ్య సూక్తాలు. మానవ జీవితంలో అతి ముఖ్యమైనటువంటి మూడు ఘట్టాలు ఉన్నాయి. ఒకటి పుట్టుక, రెండు పెళ్లి, మూడవది చిట్ట చివరిది మరణం. ఈ పుట్టుక అయినప్పుడు జాతక క్రియలు రాయించుకుంటున్నాం, పెళ్లిలో ముహూర్తము, లగ్నము ఇవన్నీ కూడా పేరు బలాలు చూసుకుంటున్నాం. అంత్యక్రియల్లో అంత్యేష్టిని చనిపోయిన తర్వాత ఉత్తమ లోకాలు కలగడానికి ఒక సనాతన ధర్మం మాత్రమే శాశ్వతమైన జీవితం అప్పుడు మొదలైతది, చావుతో మొదలైతది. మనమంతా పుట్టుకతో కాదు మొదలయ్యేది, చావుతో మొదలైతది. అది అంతం కాదు, ఆరంభం. అటువంటి వేద విజ్ఞానమైనటువంటి బలమైన పునాది ఈ భారతదేశంలో ఉంది. అది అనేకమైనటువంటి వేల సంవత్సరాల నుంచి తరతరాలుగా గురువుల నుంచి శిష్యులకి, వారి నుంచి వారి శిష్యులకు వచ్చింది. కాబట్టి అటువంటి గురువుల్ని స్మరించుకునేటటువంటి సుదినం ఈ పౌర్ణమి. కాబట్టి ఆ గురువులైనటువంటి వ్యాస మహర్షే కాదు, పరాశర మహర్షే కాదు, నారద మహర్షే కాదు, అనేకమైనటువంటి వేద విజ్ఞానాన్ని, శాస్త్ర విజ్ఞానాన్ని, సనాతనమైనటువంటి ధార్మిక విషయాలను అందించేటటువంటి గురువులందరినీ కూడా మనం ఖచ్చితంగా స్మరించుకోవాలి. మనం వారిని గురితో చూడాలి. గురువు అంటే ఎవరంటే నీకు ఎవరిపైన గురి ఉంటుందో వారు గురువు. కాబట్టి ఒకే నిమిషం, అటువంటి గురువుల్లో హయగ్రీవుడు, జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతి ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. సర్వ విద్యానం, అన్ని రకాల విద్యలకు ఆధారమైనటువంటి శాస్త్రం, వాస్తవమైనటువంటి శాస్త్ర పునాదిని వేసినటువంటి దేవుడు ఆయన. అటువంటి గురువుల్ని స్మరించుకోవడానికి ఇది సరి అయిన సందర్భం. కాబట్టి ఈ గురు పూర్ణిమ రోజు మనము సంవత్సరానికి ఒక రోజు వారిని గుర్తు చేసుకోవడం కాదు, వారు అందించినది మన తర్వాత తరాలకి, మీరు మీ పిల్లలకి, వాళ్ళు వాళ్ళ పిల్లలకి తరతరాలుగా అందించడానికి. ఎందుకంటే పుస్తకాల రూపంలో దహనం చేస్తే పోలే, బ్రాహ్మణులు ఎవరైతే నోటిలో పెట్టుకొని వాళ్ళ శిష్యులకు అందించినారో ఎవ్వరూ అంతం చేయలేని ఈ జ్ఞానం మనము సదా స్మరించుకోవాలి. అదే మనందరి భారతీయుల కర్తవ్యం, ధర్మం. కాబట్టి మనం ఈ సందర్భంగా ఆయన స్మరించుకోవడమే కాకుండా మన పూర్వీకులు మన కోసం తాపత్రయపడి ఎంత కష్టపడినారో గుర్తుంచుకొని వాటిని ఆచరించాల. దానే అనుష్ఠానం అంటాం. అనుష్ఠానం అంటే వినడం కాదు, చెయ్యడం ముఖ్యం. చెయ్యాలా, చేసి తీరాలా. ఇది మన సత్సంప్రదాయం. మీరందరూ కూడా గుర్తుంచుకొని అందులో శతాంశమైనా పాటిస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఉపాధ్యాయ బృందానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.